అందరికీ నమస్కారం. నా పేరు లంక శ్రీను, కొత్త జిందాల్ ఇండస్ట్రీ టీఎన్టీయూసీ ఆనరబుల్ ప్రెసిడెంట్ను. ఈరోజు మన విజయనగరం జిల్లా కలెక్టర్ గారిని జిందాల్ కార్మికులు కార్మికులకి కనీస వేతనం చెల్లించాలని చెప్పి నేను, నాతో పాటు బొబ్బరప్పారావు, కోన సన్యాసి, రావునాయుడు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారు వెంటనే స్పందించి డెఫినెట్గా మీకు కార్మికులకు న్యాయం జరుగుతుందని చెప్పి లేబర్ కమిటీ డీసీ డీసీఎల్ గారిని పిలిపించడం జరిగింది. ఆయన వెంటనే కలెక్టర్ గారు చెప్పినట్లు ఇది స్పెషల్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్మికులకు న్యాయం జరిగేటట్టు చూడని చెప్పి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం కార్మికులకైతే న్యాయం జరుగుతుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నాము. ఈ ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన కలెక్టర్ గారు అయితే స్పందన అయితే చాలా బాగుంది. అందువల్ల మేమందరం కూడా, నాతో పాటు వచ్చిన కార్మికులు, నేను కూడా ఎంతో సంతోషించాం. పోనీ ఈ విధంగానే కార్మికులకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఎంతో సంతోషించాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మేము చేస్తాం. గతంలో ఆల్రెడీ డీసీఎల్ దగ్గర నుండి, జేసీఎల్ దగ్గర నుండి కూడా వెళ్ళడం జరిగింది. ఇదైతే కంపెనీ ఓపెన్ చేయడానికి ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే మేము వెళ్ళింది కార్మికులకి కనీసం వేతనం లే పొమ్మని చెప్పి అడగడం జరిగింది. దాని కొరకు తప్పనిసరిగా లే ఇస్తారని చెప్పి ఆశతో నేను, నాతో పాటు కార్మికులందరూ కూడా ఎంతో మామూలుగా సంతోషం వ్యక్తపరిచారు. పోన్లే కలెక్టర్ గారు బాగా స్పందించారు. జేసీఎల్ గారిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడడం, డీసీఎల్ గారిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగిందని చెప్పి అందరూ సంతో సంతోషించారు. కనుక డెఫినెట్గా న్యాయం జరుగుతుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నాను. ఇట్లు మీ లంక శ్రీను. Thank you.